PRAJAMARPU news కి స్వాగతం. చిత్తూరు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన కార్మిక రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని గురువారం సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది. ఈ ముట్టడిని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షుడు వాడ గంగరాజు, ప్రధాన కార్యదర్శి పి చైతన్యలు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా రైతులకు ప్రమాదకరమైన నల్ల చట్టాలను తీసుకురావడం దుర్మార్గమన్నారు.
నల్ల చట్టాలకు వ్యతిరేకంగా దేశ రాజధాని ఢిల్లీలో 40 రోజులకు పైగా లక్షలాది మంది తీవ్రమైన చలిలో కూడా ప్రాణాలకు తెగించి పోరాడుతుంటే మోడీ ప్రభుత్వం చర్చల పేరుతో పరిష్కారం చేయకుండా నానబెడుతున్నారని ధ్వజమెత్తారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తున జరిగిన పోరాటం చరిత్రలోనే లేదని తెలిపారు. రైతులు ప్రాణాలు పోతున్నా మోడీ ప్రభుత్వం మాత్రం చలించకపోవడం సిగ్గుచేటన్నారు. దేశానికి అన్నం పెట్టే రైతుల పోరాటాన్ని అవమానపరుస్తూ తప్పుడు ప్రచారం చేస్తూ బాధ్యతారహితంగా వ్యవహరించడం సరైంది కాదన్నారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం కార్మికులకు అండగా ఉంటున్న చట్టాలను రద్దు చేస్తూ యాజమాన్యాలకు అనుకూలంగా చట్టాలను తీసుకువచ్చింది. వీటిని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేస్తూ కార్మికుల ఉపాధిని దెబ్బతీస్తున్నారని విమర్శించారు. ఇప్పటికే స్కీమ్ వర్కర్లు అభద్రతా భావంతో పనిచేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం మరో ముందడుగు వేస్తూ వర్కర్లకు, వాలంటీర్లకు ప్రభుత్వ వేతనాలు ఇస్తుందని కుంటి సాకుతో అన్ని రకాల ప్రభుత్వ పథకాలను రద్దు చేస్తున్నామని సర్క్యులర్ జారీ చేయడం ఏమిటని ప్రశ్నించారు. ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో ప్రజలకు అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్న దాడి చేయడం ఏమిటి అన్నారు. జిల్లాలో సంఘమిత్రులపై రాజకీయ వేధింపులు తీవ్రం కావడంతో అవమానకరంగా ఆత్మహత్యలకు పాల్పడుతున్నారన్నారు. వారి ప్రాణాలతో చెలగాటం ఆడవద్దని హెచ్చరించారు. అదేవిధంగా మండలంలో హర్షన్ డైరీలో పనిచేస్తున్న కార్మికులు 35 మందిని అక్రమంగా తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ వారిని వెంటనే పనిలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమస్యలు పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ పికెటింగ్ కార్యక్రమానికి సిపిఎం జిల్లా చల్లా వెంకటయ్య మద్దతు ప్రకటించారు.
దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని ఐక్యం చేసి ఈ పోరాటాలని చేయాలని ప్రధానంగా కార్మిక చట్టాలు సమస్యల పని మీద, రైతాంగ సమస్యల మీద ఈరోజు రైతులు చేస్తున్న పోరాటం ఒక రైతుల కోసమే కాదు, కార్మికుల కోసం, ఈ దేశం కోసం చేస్తున్న పోరాటం. మన దేశంలో ఉన్న 130 కోట్ల మందికి అన్నం పెడుతున్న రైతాంగం ఈరోజు వాళ్ళ సమస్యలు కాకుండా దేశం కోసం మరో స్వాతంత్ర పోరాటం చేస్తా ఉంటే ఆ పోరాటంలో ఈ దేశంలో ఉన్న కార్మికులు, ప్రజలందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి దానికి అగ్రభాగాన ఉండి సిఐటి నాయకత్వం వహించాలని చెప్పి ఈరోజు ఈ పోరాటాన్ని పిలుపునిచ్చినాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అది ఈ రాష్ట్ర ప్రజల మీద భారాలు మోపడానికి సిద్ధమవుతుంది. ప్రజల మీద మున్సిపాలిటీలోని అనేక రకాల భారాలు మోపడానికి ఇప్పటికే సిద్ధమైపోయింది. అందువల్ల కార్మికుల్ని చట్టాలను కేంద్ర ప్రభుత్వం అక్కడ ఒక ప్రయత్నం చేస్తే దానికి రెండింతలుగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీలను కూడా తొంగలో దొక్కి ఈరోజు కార్మికుల మీద ఒత్తిడి చేస్తుంది. ఆశా కార్మికులకి ఇప్పటికే 1000 మందికి ఒకరుంటే ఈరోజు 4000 మందికి, 5000 మందికి ఒకరు పెట్టే ప్రయత్నం చేస్తుంది. రాజకీయ వేధింపులు ఈరోజు స్కీమ్ వర్కర్లు ప్రధానంగా రాజకీయ వేధింపులు చాలా తీవ్ర స్థాయిలో అయిపోయినాయి. ఈ రాజకీయ వేధింపులు మానుకోవాలని చెప్పి ఈరోజు వాళ్ళ అవమానాలు భరించలేక ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఈ చిత్తూరు జిల్లాలో ఆత్మహత్యలకు పాల్పడడం అనేది సిగ్గువైపోతుంది. అందువల్ల వాళ్ళ ప్రాణాలతో చలగాటం ఆడవద్దని చెప్పి ఈరోజు సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం. అధికారులు ఇప్పటికైనా చిత్తశుద్ధితో మీ ప్రభుత్వ నిబంధనలు ఏవై ఉన్నాయో ఆ నిబంధనలకు అనుగుణంగా చేయమని చెప్పి ఈరోజు మేము సిఐటియుగా ఇక్కడ పికెటింగ్ కార్యక్రమం చేస్తున్నాం. అందువల్ల అధికారులు స్పందించకపోతే భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం. వాడా గంగరాజు, సిఐటి జిల్లా అధ్యక్షుడు.
మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా పోరాటం జరుగుతోంది. మేము చిత్తూరులో కూడా కలెక్టర్ ఆఫీస్ని పికెటింగ్ చేస్తున్నాము. 6.5 సంవత్సరాల కాలంలో మోడీ ప్రభుత్వము కార్మిక చట్టాలని సవరించడమే కాకుండా కార్మిక పోరాటాలు అణచివేయడానికి ఆయన చట్టాలని నిర్వీర్యం చేస్తున్నారు. అట్లే ఈ దేశంలో వెన్నెముకగా ఉన్నటువంటి రైతులకు వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు తెచ్చి ఈరోజు రైతులు వేదికలకు తెచ్చారు. ఢిల్లీలో 40 రోజులుగా రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు. ఈ చట్టాలు ఏదైతే వ్యతిరేకంగా ఉన్న రైతులకు దాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేస్తా ఉంటే వాటిని రద్దు చేయమని చెప్పేసి మోడీ కరాఖండిగా చెప్పేశాడు. అంటే మోడీ బీజేపీ ప్రభుత్వం కార్మికులకు, రైతులకు, పేదలకు వ్యతిరేకంగా ఉన్న విషయం మనకు అర్థమవుతోంది. అందువల్ల రైతాంగ కోరికల్ని అంగీకరించాలనేసి ఏదైతే వాళ్ళు కోరుతున్నారో 3 చట్టాలు, నల్ల చట్టాలు రద్దు చేసి రైతు సమస్యల్ని పరిష్కరించాలనేసి సిఐటియు ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే కార్మిక వర్గం పైన చేస్తున్న దాడుల్ని నిలిపేయాలని చెప్పేసి, చట్టాలన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పేసి కూడా ఈరోజు కోరికలో ఉండాలి. నెలకు 21,000 రూపాయలు కనీస వేతనం నిర్ణయించాలి. స్కీమ్ వర్కర్స్ని పర్మనెంట్ ఉద్యోగాలు గుర్తించి వాళ్ళకి అన్ని రకాల సంక్షేమ పథకాలని అమలు చేయాలి. పూతలపట్టు మండలంలో హడ్సన్ డైరీలో అయితే అన్యాయంగా కార్మికులు నిలిపేశారో 35 మందిని వెంటనే యాజమాన్యం పనిలో తీసుకోవాలని చెప్పేసి, అట్లాగే పెయింటర్స్, భవన నిర్మాణ కార్మికులకు, ఆటో కార్మికులకు, హమాలీలకంతా కూడా ఈ కరోనా కాలంలో చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి నెలకు 10,000 రూపాయలు వారి నగదు బదిలీ చేయాలని చెప్పేసి, తర్వాత స్థానికంగా ఏదైతే జిల్లా కలెక్టర్ పరిధిలో సమస్యలు సంఘమిత్రులపై రాజకీయ వేధింపులు ఎక్కువైపోయింది, ఆశాలపైన రాజకీయ వేధింపులు ఎక్కువ అవుతున్నది, రాజకీయ జోక్యం రోజు రోజుకు కార్మికులపై పెరుగుతా ఉంది. అందువల్ల కార్మిక సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం ముందుకు రావాలి తప్ప రాజకీయ నాయకులు ఉసిగొల్పి వాళ్ళని వీధులకు తెప్పించే పరిస్థితి వస్తుంది. అందుకు వ్యతిరేకంగా ఈ నిరంకుశ విధానాలకు నిరసనగా ఈరోజు సిఐటి చిత్తూరు జిల్లా కమిటీ ఆందోళన చేస్తోంది.